గారు సక్రమంగా నామనిర్దేశం చేయబడిన అభ్యర్థి శ్రీ చింతకాయల అయిన పాత్రుడు గారు ఒక్కరే అయినందున సభాపతి పదవికి శ్రీ చింతకాయల పాత్రుడు గారు ఏకక్రీయంగా ఎన్నుకోబడినట్లు ప్రకటిస్తున్నాను శ్రీ చింతకాయల అయిన పాత్రుడు గారికి నా హృదయపూర్వక అభినందన తెలియజేస్తా ఉన్నాను నా హృదయపూర్వక అభినందన అందజేయచ్చు సభాపతి స్థానం అలంకరించవలసిందిగా వారిని కోరుతున్నాను శ్రీ చింతకాయల పాత్రుడు గారిని సభాపతి స్థానం తీసుకురావాల్సిందిగా సభానాయకుడిని మరియు ఇతర పార్టీల నాయకులను కోరుతున్నాను

అందరికీ నమస్కారం అండి ఇప్పుడు ముందుగా సభను ఉద్దేశించి మన నాయకులు నాయకులు నారా చంద్రబాబు నాయుడు గారు